శివుడికి ఎన్నో రూపాలు ఉన్నాయి. ప్రతి రూపం ఒక లోతైన రహస్యం. తుపానులా ఉగ్రంగా విరుచుకుపడే రుద్రుడు, బ్రహ్మాండ నృత్యంతో సృష్టి లయాలను నడిపించే నటరాజుడు, పురుష స్త్రీ శక్తుల ఏకత్వాన్ని చూపించే అర్ధనారీశ్వరుడు, పంచభూతాలపై ఆధిపత్యం చాటే భూతేశ్వరుడు, కాలాన్ని కూడా జయించిన మహాకాళేశ్వరుడు, ప్రతి జీవి రక్షకుడైన పశుపతినాథుడు, దుష్టులను సంహరించే రౌద్రరూపం భైరవుడు, మొదటి యోగి ఆధ్యాత్మిక గురువైన ఆదియోగి. అందుకే ఆయన్ని మహాదేవుడు అంటారు. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.